ఫిబ్రవరి నెలలో meena rasi ఫలితాలు. ఫిబ్రవరి నెలలో meena rasi ఫలితాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఫుల్ వీడియో తప్పకుండా చూడండి, మీకే కొన్ని నిజాలు అయితే తెలుస్తాయి ఈ వీడియోలో. meena rasi వారి ఫలితాలు ఫిబ్రవరి 1 మార్చి 20. meena rasi వారు సృజనాత్మకంగా మరియు సంబంధాల్లో ఉత్తమంగా ఉంటారు. వీరు ఆర్థికంగా కూడా ఉంటారు. వారు సున్నితంగా మరియు భావోద్వేగాలకు లోనవుతారు. వృత్తి జీవితంలో వారు కళలు, సంగీతం మరియు రచనలో రాణిస్తారు. ప్రేమ జీవితంలో వారు నిబంధనతో కూడి సంబంధాలను కోరుకుంటారు. అయితే meena rasi వారు మాత్రం ఆర్థికంగా meena rasi వారు మంచి పరిస్థితుల్లో ఉండవచ్చు. వ్యాపారాల్లో లాభాలు వచ్చే అవకాశం ఉంది. వీరికి ఎక్కువగా వ్యాపారాల వల్ల ఎన్నో అవకాశాలు, లాభాలు అయితే వస్తాయి. అయితే వీరికి కొన్ని మార్పులు కూడా కనిపిస్తాయి. అదే జాబు విషయంలో కానీ లేదా ప్రమోషన్ విషయంలో కూడా వీళ్ళకి చాలా మంచి మార్పు అయితే కనిపిస్తుంది. వీళ్ళు చేసే ప్రయత్నాలు కూడా వృత్తిపరంగా, వృత్తిరీత్యా meena rasi వారు మంచి ప్రగతిని సాధించవచ్చు. ఉద్యోగాల్లో పదోన్నతి వచ్చే అవకాశం ఉంది. వీళ్ళు ఎక్కువగా ప్రయత్నిస్తున్నారు జాబు విషయంలో కూడా. వ్యక్తిగతంగా meena rasi వారు మంచి సంబంధాలను కొనసాగించవచ్చు. ప్రేమ సంబంధాలు మంచి పరిస్థితుల్లో ఉండవచ్చు. అయితే వీరు ప్రేమ వివాహాలు కూడా ఎక్కువగా కొనసాగిస్తారు. ఆరోగ్యపరంగా meena rasi వారు మంచి ఆరోగ్యాన్ని కొనసాగించవచ్చు. అయితే కొన్ని చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశం కూడా ఉన్నది. అది మీ చేతుల్లోనే ఉంటుంది. అయితే మొత్తం మీద meena rasi వారు ఈ సమయంలో మంచి ఫలితాలను అయితే పొందుతారు. ఎందుకంటే వీరికి చాలా అనుకూలంగా అయితే ఉంది వీరు చేసే పనుల వల్ల. ఏది ఏమైనా rasi వారికి ఫిబ్రవరి నెలలో చాలా బాగా అయితే కలిసి వస్తుంది. అది మీరు చేసే పనుల్లో కానీ, మీరు చూపే ప్రక్రియల్లో కానీ, మీరు చేస్తున్న ప్రయత్నాలన్నిటిలో మంచి విజయాన్ని అయితే సాధిస్తారు. అది వ్యాపారంలో కానీ, ఆర్థికంగా కానీ, వృత్తిపరంగా కానీ ఎన్నో మంచి విజయాలు అయితే మీరు సాధిస్తారు. ఉద్యోగ ప్రయత్నం కూడా బాగా వస్తుంది.
meenarasi వారికి ఈ వారం మిశ్రమ ఫలితాలు లభిస్తాయి. ఆర్థికంగా కొంత స్థిరత్వం కూడా ఉంటుంది. వ్యాపారంలో కొన్ని మార్పులైతే చూస్తారు. వ్యాపారం రాబడిలో కూడా మంచి మార్పు అయితే ఉంటుంది. meenarasi వారికి ఈరోజు శుభం కలుగుతుంది. వారి పనులు సక్రమంగా జరుగుతాయి. అంతేకాకుండా వారు చేసే పనుల్లో కూడా meenarasi వారికి ఈరోజు శుభం కలుగుతుంది. వారి పనులు సక్రమంగా జరుగుతాయి. ఆర్థిక విషయాల్లో కొత్త అవకాశాలు లభిస్తాయి. వారి ఆరోగ్యం కూడా బాగుంటుంది. ఇంకెన్నో మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్.